Det er det som er størst. tipo deu dia tempo ah tem vai Kazuto relствен na sara ya Nar funara Nar una 나 Swen Kitara Ha Ra आदिगा नदी है ये आगे पीछे चल रहा है ये आगे पीछे चल रहा है ओके अपना ले लो यो एडवांस होने के बाद वस्तु का आकार बाहर से उल्टा मत करो उल्टा मत करो

తోటి గణపతిని ఎంతో సంతోషంతో నేర్చుకుంటారు మాకు అంత మంచిగా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం కొంత కుంకుమర్చడానికి కూడా మన సంవత్సరం రెండో సంవత్సరము ప్రతిసారి గణపతిని పెట్టుకున్నప్పుడు మాకు ఎంతో సంతోషం మాతా గంగా పల్లవాము రూపం తోరు మరుగో చంపై గల్వాలి తెలువన సత్రే చెల్లెలు నల్లనిగ నల్లనిగ తోలని నాజన పరిణచా నమస్కార జయ జయ మాతా గంగా పల్లవము రూపం తోరు जगमुलनीलगराम हर हर शिव शम्भो వన్పాత వినాయక చవితి జరగడం వల్ల వారం రోజుల నుంచి విగ్రహంకు పూజలు జరగడం ప్రారంభమైంది అందరూ ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ దేవుడు ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు ఆ దీవిన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని అదేవి అందరూ చల్లగా ఉండాలని